ఆనపకాయ పాలకూర అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూర అంటే పా ఆకుకూర కాదండి, పాలు వేసి చేసేది. ఇలా తాలింపు పెట్టేసుకొని తాలింపులో పచ్చిమిరపకాయలు కారం వేసుకుని వెల్లుల్లిపాయలు వేసుకుని వేగిన తర్వాత ఆనపకాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. నా ఆనపకాయ చాలా అంటే చాలా లేతగా ఉంది, చాలా బాగుందనమాట. ఇలా ఆనపకాయ అనేది ముక్కల కింద కట్ చేసుకోండి. ఆ తాలింపు వేగిన తర్వాత అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతా వేగిపోయిందండి, వెల్లుల్లిపాయలు కూడా వేగిపోయినాయి. ఇందులోకి ఈ ఆనపకాయ ముక్కలు అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకోండి. దీనికి నీళ్ళు ఏమీ అవసరం లేదు, ఇది నీరుగానే ఉంటుంది కాబట్టి మగ్గిపోయిన తర్వాత అప్పుడు మనం పాలు వేసుకోవాలండి. గ్లాస్ పాలు తీసుకుని అందులోకి ఇలాగా టేబుల్ స్పూన్ అంత వరిపిండి తీసుకోండి. మరీ ఎక్కువ పట్టదు, లేదంటే చిక్కగా అయిపోతుంది అనమాట. ఈ పాలల్లోకి వరిపిండి అనేది కలిపేసుకోండి. మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకోండి. ఆనపకాయ కూడా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం కలుపుకున్న వరిపిండి పాలు ఉన్నాయి కదండి, ఇందులోకి వేసేసుకుని దగ్గర పడ్డాక, అంటే బాగా దగ్గర పడక్కర్లేదండి, కొంచెం అలాగా దగ్గర పడితే సరిపోతుంది అనమాట. ఇంతేనండి, చాలా బాగుంటుంది. కానీ కూర చాలా టేస్టీగా కమ్మగా చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇది చూడండి, మనం వేసిన వరిపిండి పాలు ఉన్నాయి కదా, దగ్గర పడిపోయింది అనమాట. ఇలా ఒక్కసారి మగ్గనిచ్చేసి ఒక్కసారి బాగా దగ్గర పడిపోనీకండి, గట్టిగా ఉన్నట్టు అయిపోతుంది. కొంచెం ఇలా జారుగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఒక్కసారి వరిపిండి ఉడికిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మీకు పచ్చిమిరపకాయల కారం వద్దనుకుంటే కనుక పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చండి ఇందులోకి. ఎలా ఉందో ఒకసారి ట్రై చేసి చూడండి.